దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్. మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నాం. అదే కాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని దాచుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. సర్వశక్తుని కార్యములకి సర్వరాష్ట్రములన్నీయు గర్వములు విడి తలలు వంచుచు నోర్విలో నుతి చేయను. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఇలను భక్తులు కూడి కొనియా బలము కలిగిన దేవుని వెలయు స్తుతి వేణుళ్ళ తోడను విసుగు చెందగ చేయుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఆత్మా నీవిక మేలుకొని శుద్ధాత్మ యేసుని తండ్రిని త్రిత్వమగున ఏకదేవుని హర్షమున సేవింపవే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి. సంఘ కాపరి పాస్టర్ Solomon Raj గారు వచ్చి వాగ్దానాన్ని మన మధ్య పంచుకుంటారు.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ఈ ఉదయకాలము దేవుడు తన పరిశుద్ధమైన వాక్యంలో నుండి మనం వాక్యం చదువుకొని వాగ్దానమును ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 6వ వచనము మనం చదువుకుందాం. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. ఆమేన్. ఇక్కడ చెప్పబడిన మాట మనం గమనిస్తే దేవుడు ఈ మాట నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వము వెల్లడిపరచును. నిర్దోషత్వం అంటే ఏంటి అంటే దోషము లేకుండుట. చెప్పండి, దోషి అని మనము పిలువబడకుండుట. ఉదాహరణకు మన బైబిల్ గ్రంథంలో గమనిస్తే యోబు గ్రంథం 2వ అధ్యాయం మనం చూస్తే అక్కడ దేవుడు యోబు గురించి ఒక సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే 3వ వచనంలో, నీవు నా సేవకుడైన యోబు గురించి సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద ఇటువంటి వాడు ఎవడునూ లేడు. నిష్కారణను అతన్ని పాలు చేయుటకు నన్ను ప్రేరేపించను, అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దేవుడు యోబు గురించి ఇస్తున్న సాక్ష్యం అది. నిర్దోషత్వము అనేది ఇంగ్లీష్ ఏమనంటే as the noonday, hallelujah, judgment as the noonday. నిర్దోషము అని, నిర్దోషి అని తీర్పు తీర్చటము, హల్లెలూయా, తీర్పు పొందుకోవటము, సాక్ష్యము పొందుకోవటము. హల్లెలూయా. సాతాను నిన్ను నన్ను ఏం చేస్తుందంటే దేవుని ఎదుట దోషులుగా నిలబడుతుంది. ఏం చేస్తుంది? ఇతను ఫలానా పాపం చేశాడు, ఇతను ఫలానా దోషము చేశాడు, ఇతను ఫలానా అతిక్రమము చేశాడని దేవుని ఎదుట మనల్ని దోషులుగా రుజువుపరచాలని, మనల్ని దోషులుగా నిరూపించాలని ప్రయత్నం చేసినప్పుడు క్రీస్తు రక్తము ఏం చేస్తుందంటే మనల్ని పవిత్రపరచి, మనల్ని పరిశుద్ధపరిచి, ఆ దోషము నుండి శుద్ధీకరించి మనల్ని నిర్దోషులుగా మారుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. మనం ఒకసారి మత్తయి సువార్త గమనించామనుకోండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము 24వ వచనంలో చూస్తే పిలాతు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని. ఆమేన్. అంటే నేనే దోషము చేయట్లేదు, అలాగే ఎటువంటి పాపము చేయట్లేదు. అంటే పిలాతు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏం స్టేట్మెంట్ ఇస్తున్నాడు? ఇతను నీతిమంతుడు. యూదులందరూ వచ్చారు, జన సమూహం అందరూ వచ్చారు, ఇజ్రాయెల్ ప్రజలందరూ వచ్చారు. అతని మీద నేపాలు మోపుతున్నారు, దోషాలు మోపుతున్నారు, అబద్ధమైన ఏమంటారు మాటలు చెప్తూ ఉన్నారు, నిందలు మోపుతూ ఉన్నారు. వాటన్నిటిని విన్న పిలాతు ఏమంటున్నాడంటే, ఇతని యందు నాకు ఏ దోషము కనపడలేదు, ఇతను నీతిమంతుడు అని పిలాతు ఏం చేస్తున్నాడు? తీర్పునిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, అలాంటి తీర్పు దేవుడు నీ పక్షాన నా పక్షాన కూడా ఇయ్యబోతూ ఉన్నాడు. ఇచ్చే తీర్పు ఎలా ఉంటుందంటే మధ్యాహ్నము వలె ఉంటుందంట. మీరు మధ్యాహ్నం పూట బయటికి వచ్చి ఆకాశం చూడండి, ఆకాశము ఎలా ఉంటుందంటే చాలా స్పష్టంగా చూడటానికి చాలా ఏమంటారు అందంగా కనపడుతుంది. ఎటువంటి మచ్చ, ఎటువంటి డాగు, ఎటువంటి ఏమంటారు కలంకము కూడా ఏముండదు, ఆ మధ్యాహ్నంలో కనపడదు. అందుకని దేవుడు ఏమన్నాడంటే తీర్పుని, నిర్దోషత్వాన్ని మధ్యాహ్నముతో పోల్చాడు. అంటే చూడటానికి చాలా కళ్ళకు ఎంతో ఏమంటారు తేటగా కనపడే విధంగా, ఎంతో నిష్కలంకంగా కనపడే విధంగా మధ్యాహ్నాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నీ జీవితము నా జీవితము కూడా దేవుడు ఏమంటున్నాడంటే, నీ జీవితాన్ని నేను నిర్దోషమైన జీవితంగా ఏం చేయబోతున్నాను? తీర్పు తీర్చబోతున్నాను. I'm giving judgment as you are not a guilty person. Guilty అంటే ఏంటి? దోషం కలిగిన వాడు. హల్లెలూయా. I'm not guilty అంటే ఏంటి? నేను నిర్దోషిని అని అర్థం. అంటే దేవుడే తీర్పు తీరుస్తున్నాడు మన పక్షాన, దేవుడే న్యాయాన్ని ప్రకటిస్తున్నాడు మన ఏమని? నిర్దోషులమని. హల్లెలూయా. సాతానేమో ఒక పక్కనున్నాడు, మనం ఒక పక్కనున్నాం. మధ్యలో సింహాసనం మీద దేవుడు కూర్చున్నాడు. ఒక రోజు రాబోతూ ఉంది. రెండో రాకడ జరిగిన తర్వాత ఆయన తన సింహాసనం ముందు కూర్చున్నప్పుడు, మనమందరం ఆయన కుడి వైపున ఉన్నప్పుడు, సాతాను గాడు మన మీద చెప్పాల్సినవన్నీ చెప్తూ ఉంటాడు. ఫలానా రోజు, ఫలానా నిమిషం, ఫలానా ఏమంటారు తారీఖున, ఫలానా సంవత్సరము, ఫలానా మాసము మీరు ఈ పాపం చేశారంటే, అప్పుడు యేసు క్రీస్తు అంటాడు, వారి పాపమును నా రక్తముతో నేనేం చేశానని శుద్ధీకరించాను. ఆ పాపం ఇంకా వారి మీద లేదు, వారి దోషులు కాదు, వారు నిర్దోషులు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. మధ్యాహ్నము వలె నీ నిర్దోషము వెల్లడిపరచబడును, అంటే చూపించబడుతుంది, అది రుజువు చేయబడుతుంది, అది ప్రకటించబడుతుంది. హల్లెలూయా. మన ఇంట్లో ఎవరన్నా మన మీద ఏదైనా నిందేశారు అనుకోండి, మనం ఏమంటాం? నన్ను రుజువుపరచంటాం. ఆ నిందను నా మీద వేసావు కదా, నేను దొంగతనం చేసానో, లేకపోతే నేను అబద్ధం ఆడినానో, లేకపోతే నేను చెడు మాట మాట్లాడినాను అంటున్నావు కదా, దాన్ని నువ్వు రుజువుపరచు ఇప్పుడు, అప్పుడు నేను ఒప్పుకుంటాను ఆ పాపం చేశానని అని అంటామా లేదా ఇంట్లో? అలాగనే సాతాను గాడు మన మీద నేరారోపణ చేస్తుంటాడు, కానీ ప్రభు రక్తము మనల్ని ఏం చేస్తుంటది? ఆ నేరారోపణ మన మీద రాకుండా మనల్ని శుద్ధీకరిస్తూ ఉంటుంది. ఆమేన్. క్రీస్తు రక్తము మన ప్రతి పాపములను మనం పవిత్రపరచును. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం అంటాడు. అంటే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన ప్రతి పాపమును మనం పవిత్రపరచును. ఆమేన్. ఈ ఉదయకాలము నీలో ఇంకా ఆ గిల్టీ మైండ్ ఉందా? అంటే దోషారోపణ కలిగిన మనస్సుందా? నీ హృదయం దోషారోపణ చేస్తుందా ఇంకెక్కడన్నా? నీ హృదయం ఇంకెక్కడన్నా నీ మీద ఈ పాపం చేశావు, ఈ దోషం చేశావు, ఈ అతిక్రమం చేశావని నిన్ను నిందిస్తుందా నీ హృదయము? నిన్ను గద్దిస్తుందా నీ హృదయము? నిన్ను హెచ్చరిస్తుందా నీ హృదయము? అయితే క్రీస్తు దగ్గరికి రా. క్రీస్తు దగ్గరకు వచ్చి నీ పాపము ఒప్పుకో. క్రీస్తు దగ్గరకు వచ్చి నువ్వు చేసిన పాపమును క్షమించమని అడుగు. ఈ క్షణమే ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఈ క్షణమే ప్రభు నిన్ను శుద్ధీకరించడానికి, నిన్ను పరిశుద్ధపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన సిద్ధంగా ఉండి నిన్ను నన్ను పరిశుద్ధపరుస్తాడు. ఒకరోజు తీర్పు దినాన ఏమవుతుంది? నీవు నిర్దోషిగా రుజువుపరచబడబోతున్నావు. నీవు తీర్పు నుండి తప్పించబడి, నరకం నుండి తప్పించబడి, నిత్య ఏమంటారు రెండో మరణం నుంచి తప్పించబడి నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి ఏం చేయబోతున్నావు? దాటించబడబోతున్నావు. ఆమేన్. కాబట్టి దేవుని ఉదయకాలము ప్రభు సన్నిధికి రా.
అడుగుదాం, ప్రభువా, నీ సన్నిధికి వస్తూ ఉన్నాను నేను. ప్రపంచమంతా ఎంతో భయంకరమైన యుద్ధాలు అవుతున్నాయి. ఇజ్రాయెల్ దేశము, ఇరాన్ దేశము, అమెరికా దేశము యుద్ధం చేస్తుంది. క్రీస్తు రాకడ సమీపంగా ఉంది. ఆయన ఏ క్షణానైనా వస్తాడు, ఏ సమయమైనా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనమందరము మహిమలోకి ఎత్తబడాలి. రూపాంతర స్థితి చెంది మనమందరం ఏం చేయబడాలి? కొనిపోబడాలి. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు అడుగుదాం, ప్రభువా, నీ సన్నిధికి వచ్చాను, నీ వాక్యం వింటూ ఉన్నాను ప్రభువా, నీ రక్తంతో నన్ను కడుగు, నీ రక్తంతో నన్ను శుద్ధీకరించు. ఈ మధ్యాహ్నం వేళ సమయంలో నేను నిన్నటి దినం మధ్యాహ్నము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే దేవుడు నన్ను దర్శించాడు. దేవుడు నాతో అంటున్నాడు, నేను త్వరలో రాబోతున్నాను అన్నప్పుడు దేవుని సన్నిధిలో నేను మోకరించి ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. ప్రభువా, నీ రక్తంతో నన్ను కడుగు, ప్రభువా, నీ రక్తంతో నన్ను శుద్ధీకరించు, నన్ను తీసుకో ప్రభువా. తండ్రి, నువ్వు వచ్చినప్పుడు నేను ఎత్తబడాలి ప్రభువా, నాతో పాటు అనేక మంది ఎత్తబడాలి ప్రభువా అని ప్రార్థన చేశాను నిన్నటి దినమున. ఈరోజు మీతో కలిసి ప్రార్థన చేస్తున్నాను. నాతో కలిసి మీరు ప్రార్థన చేయండి. దేవుడు అంటూ ఉన్నాడు, Lord, my dear brother and sister, God is telling to us, come to me. I am ready to forgive your sins. I am ready to cleanse your sins. I am ready to proclaim you as a guilt and non-guilty person. నువ్వు దోషం కాదు, నిర్దోషమని నేను ప్రకటిస్తాను నీ పక్షాన అంటున్నాడు. కాబట్టి వద్దాం. Let us ask everyone. Don't be silent. Don't be calm. Come to God. This is the time to change our life. మన జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఒక గొప్ప సమయమైంది. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం, మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నామా. గడిచిన క్షణాల వరకు మేము తలంపుల ద్వారా కావచ్చు, మా చూపుల ద్వారా కావచ్చు, మా మాటల ద్వారా కావచ్చు, తండ్రి నీకు వందనాలు, మా ప్రవర్తన వల్ల కావచ్చు, చేసిన ప్రతి పాపమును తండ్రి నీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి, నీతిమంతులుగా ప్రభువా నిర్దోషులుగా మార్చమని అడుగుతూ ఉన్నాం. అవును ప్రభా, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వము వెల్లడిపరచునన్నావు తండ్రి. ఒక రోజు ప్రభా నువ్వు తండ్రి నీకు వందనాలు ప్రభా, ఆ ధవల సింహాసనంలో కూర్చున్నప్పుడు ప్రభా, న్యాయాధిపతిగా తీర్పు తీర్చే సమయం వచ్చినప్పుడు ప్రభా తండ్రి నీకు వందనాలు, మేము నీ ఎదుట నిలబడినప్పుడు ప్రభా తండ్రి నీ ఎదుట నిలబడి సంఘం ఎదుట నిలబడినప్పుడు ప్రభా తండ్రి నీకు వందనాలు, నాలో ఏ దోషము లేకు.
ఇతని నాకు ఏ దోషం కనబడలేదని ప్రభా, నేను నిర్దోషిని చెప్పడానికి సహాయం చేయండి. అలాంటి జీవితం నాకు దయచేయండి ప్రభా. మచ్చ, ముడత, డాగు ప్రభా, నిష్కలంకమైన పరిశుద్ధమైన జీవితం మాకు దయచేయి ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఇంకా నీ సన్నిధికి రాకుండా, ఇంకా నీ సన్నిధికి రాకుండా ప్రభా ఉంటున్నారు తండ్రి, ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దర్శించండి, దర్శించండి, దర్శించండి ప్రభా. అవును ప్రభా, నీ రక్తంలో ప్రభా ప్రతి పాపమునకు క్షమాపణ దొరుకును. ప్రతి పాపమునకు ప్రభా తండ్రి, తండ్రి నీకు వందనాలు ప్రభా, శుద్ధీకరించబడినట్టున్నావు. నీ దగ్గరికి వస్తూ ఉన్నా, నీ సన్నిధిలో గోజాడుతూ ఉన్నా, నీ సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉన్నా. మమ్మల్ని శుద్ధీకరించండి, మమ్మల్ని పరిశుద్ధపరచండి ప్రభా. ఈ వాక్యము ప్రభా మాలో గొప్ప మార్పులు తేవడానికి సహాయం చేయమని సమస్తమైన మహిమ తండ్రి, ఘనత, ప్రభావము నీకే చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడును గాక. ప్రతి ఒక్కరూ పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.